క్రైస్తలాడండి. God bless you. మరి ఈ అంత్యకాల అపాయములు గురించిన కార్యాలు వీక్షిస్తున్న ప్రియ శ్రోతలకు, మరి దినమున బుద్ధిగల కన్యకలు ఐదు మంది, బుద్ధి లేని కన్యకలు ఐదు మంది గురించి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఒకటి నుంచి పది వరకు కొన్ని వాక్యాలు మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంటున్నది, పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకొని మరి పెండ్లి కుమారుని కొరకు ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలు పోలి ఉన్నవి అని రాయబడింది. ఐదు మంది బుద్ధి గలవారు, ఐదు మంది బుద్ధి లేని వారు అని రాయబడి ఉంటున్నది. బుద్ధి గలవారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని, వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు బుద్ధి బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదని రాయబడి ఉంటున్నది. అయితే బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా మరి సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి అని రాయబడి ఉంటున్నది. ప్రియులరా, బుద్ధి గలవారు ఏం చేస్తుంటున్నారంటే తమ దివిటీలు వెలిగించడానికి కొరకై నూనె తీసుకుపోయారు. మరి అలాగనే బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తున్నారు? తమ దివిటీలు తీసుకున్నారు కానీ నూనె తీసుకోకుండా పోయి ఉంటున్నారు. మరి పెండ్లి కుమారుడు వస్తున్నాడని శబ్దం వినబడింది. బోర శబ్దం వినబడగాని బుద్ధిగల వారందరూ కూడా తమ సిద్ధిలో ఉన్న నూనె పోసి దివిటీలు వెలిగించారు. మరి దివిటి వెలిగించుకుని తమ వెలుగు ఉన్న ఆ యొక్క కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొన్నట్టు పోయినారు. అయితే దివిటీలు మాత్రం తీసుకుపోయిన వారు నూనె లేదు. ఆ సమయంలో ఈ బుద్ధి గల కన్యకలను అడిగితే వాళ్ళు చెప్పారు, మీకు మాకు చాలకుండా పోయినట్టు పోకూడదు, కాబట్టి మీరు అమ్మవారి దగ్గర కొనుక్కోండి అన్నాడు. ఆ సమయంలో వారు నూనె తీసుకోవడానికి బయలుదేరారు. ఇంత లోపల దేవుని యొక్క కుమారుడు వచ్చినాడు, పెండ్లి కుమారుడు వచ్చి మరి శబ్దం వినబడగానే వాళ్ళు దేవుని యొక్క ప్రభు యొక్క రాకడలో అంటే పెండ్లి కుమారునితో కూడా వారు ఏం చేశారంటే మరి వెళ్ళిపోయారు. తలుపు మోయబడింది. ఆ తర్వాత బుద్ధి లేని వారు ఆలస్యంగా రావడం వలన పెండ్లి కుమారుని ఎదుర్కొనలేకపోయి ఉంటున్నారు. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలి. అంత్య దినాల్లో ఉంటున్నాం ప్రియులారా. బుద్ధి లేని వారుగా నడుచుకోకూడదు, కానీ బుద్ధి గలవారుగా మనము దివిటలు వెలిగించి ఆ నూనె అనబడుచున్న పరిశుద్ధాత్మను పొంది ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. యేసు ప్రభు మధ్యాకాశంలో బూర శబ్దం వినబడబోతుంది. పెండ్లి కుమారుడు రాబోతున్నాడు. పెండ్లి కుమారుని శబ్దం వినబడబోతుంది. పరిశుద్ధాత్మ కలిగిన బుద్ధి గలవారు మహిమగల శరీరంతో మరి ఎత్తబడబోతున్నారు. బుద్ధి లేని మంద హృదయం కలిగి ప్రార్థన జీవితం లేకుండా మరి వాక్యానుసారం జీవించకుండా ఉంటే ఉండే బుద్ధి లేని వారు చేయివిడబడబోతున్నారు. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన తండ్రి, ఈ యొక్క సమయంలో మరి బుద్ధి గల కన్యకల గురించి, బుద్ధి లేని కన్యకల గురించి మరి మీరు మాట్లాడి ఉంటున్నారు. పరలోక రాజ్యము బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించిన మాటలు. కాబట్టి నా తండ్రి, పరలోక రాజ్యానికి వెళ్ళేవారు బుద్ధి గల వారై ఉండి పరిశుద్ధాత్మ అనే నూనె తీసుకొని అభిషేకం పొందిన వారై నీ రాకడలో ఎత్తబడడానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.